మీకోసమే చదవండి.
All students interested in playing cricket should assemble at the ground by three thirty P M. కొత్త కోచ్. ఎప్పుడు నువ్వు ఫస్ట్ బ్యాటింగా?
ముందు స్టార్స్ ఆడతారు బే.
ఏయ్, ఆ సెల్ ఫోన్ ఇరా.
వాడు ఇయ్యడు. ఇప్పుడు మనీషా ఫోన్ వస్తుంది కదా.
ఏరా, ఈ రోజు మనీషాని కలిసా కదా, ఏమైంది?
Manisha, hi Manisha. You know, మా డాడ్ నాకు సెల్ ఫోన్ ఇచ్చాడు. మనం గేమ్ ఆడదామా? నువ్వు నీ నెంబర్ చెప్పు, గుర్తుపెట్టుకోగలనా లేదు చూద్దాం.
దానికి నా నెంబర్ ఎందుకు? ఏదో ఒక నెంబర్ చెప్తే సరిపోదా?
No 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 numbers exchange చేసుకుంటే రోజు మాట్లాడుకోవచ్చు కదా.
ఎక్స్చేంజ్ చేసుకోకపోతే మాట్లాడక్కర్లేదుగా కదా.
మనీషా, మనీషా.
వాడిని ఏడిపిస్తున్నావు కదా, మరి నీ సంగతి ఏంటమ్మా? ఇక్కడేమో కీపింగ్ లో క్యాచ్ డ్రాప్, ఇంటి దగ్గర అమ్మాయిని చూడగానే టాప్. అరే అరే అరే, క్యా హువా రే? ఏంద్రా భయ్, క్లీన్ బోల్డ్ అయ్యావు.
అరే వద్దురా. అరే
ఏ వికాస్, రేపు సాయంత్రం సినిమా ప్రోగ్రామ్ గుర్తుందిగా?
మా నాన్న చంపేస్తాడు.
మీ నాన్న ఇంకా బొమ్మరేలులో ప్రకాష్ రాజనా ఏమైనా మారాడా?
మీ అబ్బాయి ప్రోగ్రెస్ కార్డ్ జోబులో పెట్టి తిరుగుతున్నట్టున్నావు.
రైటర్ అవుతాను రైటర్ అవుతాను అంటాడు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో మార్క్స్ చూస్తుంటే నా కొడుకేనా అనిపిస్తుంది.
స్ట్రిక్ట్ గా ఉండాలి సార్. మా అమ్మాయికి ఏడేళ్లు, చెక్ the India చూసి హాకీ అంది, తంతానన్నా.
అబ్సల్యూట్లీ. మా వాడు నాకు చెప్పకుండా క్రికెట్ ఆడి క్లాసులు మానేసాడబ్బా, కాళ్ళు ఇరక్కొట్టా.
I don't want my son to be an artist. Art can't feed. He'll do an M B A.
పిల్లలు ఈ టెండర్ ఫ్లవర్స్ ఇదంతా హంబక్కబ్బా.
ఫ్రీడమ్ వాల్యూ పిల్లలకేం తెలుసు సార్, గదమాయించి రూట్ లో పెట్టాలి గానీ.
భయపెట్టాలి జై భార్గవ్. నాన్న గుర్తొస్తే వనకాలంతే. మనల్ని ఎలా పెంచారు మన పేరెంట్స్?
అర్థమైందా? వేలకు వేలు కడుతున్నాం ఇక్కడ, జాగ్రత్తగా చదువుకోవాలి.
సార్, ఇప్పుడు మీరు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ సెలెక్ట్ చేసుకోవాలి.
అవన్నీ ఏం వద్దు, మీరు పాఠాలు చెప్తే చాలు.
తప్పదు సార్, ఇవి కూడా పాఠాలే. Monday afternoons dance and elocution.
Dance,
elocution.
అబ్బాయిని చెప్పనివ్వండి సార్.
వాడు నేను చెప్పిందే వింటాడు.
Wednesdays karate and science project.
Science project.
Fridays sports and essay writing. Essay రైటింగే కదా.
అప్పటి నుంచి ఇంకా ఎస్ఏ రైటింగ్ లోనే ఉన్నావా?
నా రైటింగ్ గురించి వదిలే గానీ రమేష్ గారి షూటింగ్ వాళ్ళ నాన్న గొడవ విను. అరే రమేష్.
ఏంట్రా?
ఏయ్, ఆరో ట్యూబ్ లైట్ ఇవాళ మొన్న కూడా రెండు పాలు కొట్టావు. తప్పుకో. నీ సుపుత్రుడు తిన్నాడా?
ఆ వాడికి అన్నం పెట్టే వచ్చాను.
వాడికి చెప్పు, ఈసారి హాఫ్ ఇయర్ లో ఫెయిల్ అయితే కొట్లో కూర్చోబెడతాను. ఇక్కడ ఈ కుర్రాడికి ఇచ్చే జీతం, వాడి స్కూల్ ఫీజు రెండు మిగులుతాయి.
వాడు సినిమాలంటే ఇష్టపడుతున్నాడు, వాడు డైరెక్టరే అవుతాడంట.
నిజంగా? మొన్న క్రికెట్ అంటే పిచ్చన్నాడు. వాడిని మణిరత్నంగా మార్చాలో టెండూల్కర్లా తీర్చిదిద్దాలో తెలియట్లా. రెండిట్లో ఎవరో ఒకరు అయిపోతే కొట్టు కట్టేసి కోట్లు చేసుకోవచ్చు కదా.
జోకులు ఆపండి.
వాడిని రేపొచ్చి కొట్లో కూర్చోమను, హాఫ్ డే కదా, పని నేర్చుకుంటాడు.
కుదరదు.
ఏ?
రేపు వాడికి షూటింగ్ ఉంది.
హీరో ఎవరంట? మహేష్ బాబా, ఎన్టీఆర్, రవితేజ?
రేయ్, ఎన్నిసార్లు చెప్పాలరా, యాక్ట్ చేయకు, బిహేవ్ చేయి.
బిహేవ్ చేయడం అంటే ఏంటి?
అది కూడా నేనే చెప్పాలా? యాక్షన్.
మళ్ళీ మా చెల్లి నేర్పించా అంటే వీడు బేగా చెప్పమంటే బేంగా చెప్తున్నాడు, నాకేం ఎమోషన్ రావట్లే.
కట్. నాన్న
ఏం చేస్తున్నారు ఇక్కడ?
సినిమా తీస్తున్నాను నాన్న.
సినిమానా? నేను చూపిస్తాను నీకు సినిమా.
నాన్న నాన్న ప్లీజ్ నాన్న, నాన్న వద్దు నాన్న, కొట్టొద్దు నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, చదువుకుంటాను నాన్న, నాన్న వద్దు నాన్న. నో.
ఏంట్రా బాక్స్ అది? మళ్ళీ ఆ రోషన్ గారి చేతిలో తన్నులా?
రే, రోజు బాక్స్ వీడిది, భోజనం వాడిది.
రే, వీడిని చూస్తుంటే ఎలా ఉన్నాడు రా?
ఆడా ఊతపానికి యూనిఫామ్ వేసినట్టుండు మామా.
బాక్స్ లో ఉందిరా? రోజు బెండకైనారా?
అలా అయినా బ్రెయిన్ పెరుగుతుందని.
పెరిగింది చాలు, పో పోబే పో. ఏంట్రా లాగిపెట్టి రెండు ఇవ్వలేవా? ఎప్పుడు ఆడుకుంటాడు, నువ్వు ఏడవడమేనా?
నువ్వు నోర్మి బే, నీలా ప్రతి చిన్నదానికి అందరినీ తంతే.
రేయ్, ఆ ముక్కు చూడరా.
ఆ మొహం చూడు,
మళ్ళీ ఎవరితో బాబు ఫైటింగ్?
चीचा, तीन घंटों से बैठे हुए हैं जी, వేరే వాళ్ళు నిలబడి తాగుతున్నారు.
సాలా డబ్బులేమో రేపు రేపు అంటారు, చల్ భగా ఉన్కో.
వదులు.
छोड़ना रे, बस से खाया सो छोड़, बहुत हो गया.
छोड़ बे. దిక్తా నహీ క్యా బే? ఇంకా తింటున్నాం కదా.
మూడు గంటల నుంచి ఫుకట్లో కూర్చోడానికి తెర బాప్ కా హోటల్ है क्या రే?
हाँ?
तेरा बाप का होटल है क्या?
వద్దురా, వద్దురా, మైకి మైకి ఏమైందిరా?
ఓ సాలే మారుతు.
నువ్వు మారో పోరా.
పోరా డైరెక్టర్.
ఏ ఆశీష్, ఏంట్రా ఒక్క రోజు వస్తే నాలుగు రోజులు రావు ఏంటి? మమ్మీ రిటర్న్సా? వద్దు, నీ ఫేస్ లో ఫ్లాష్ బ్యాక్ కనిపిస్తోందిలే.
బ్యాట్ తీసుకోరా.
Ashish, Madhu sir ఏం చెప్పారా నీకు? రోజు కనీసం పద్దెనిమిది గంటలు చదవాలని చెప్పారా లేదా? ఇలా రోడ్ల మీద గంటల గంటలు ఆడుతుంటే నాశనం అయిపోతావురా వెధవా.
చదువుతున్న వాడివని దిగులు చెందకు. ఆటపాట మేము సప్లై చేస్తాం లేరా.
ఏంటి సప్లై చేసేది? ఈరోజు కార్తిక్ గారు చేశాడు సప్లై పతంజలి సార్ క్లాస్ లో. మోగిపోయింది గంట.
చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరు. చదువది ఎంత గల్గిన. ఏరు మీ ఫ్రెండ్స్ చెప్పొద్దారా మీరు? ఏం వింటున్నావు? బాగుందా మ్యూజిక్? చెప్పు. ఆగో నువ్వు చెప్పురా.
ఆషిక్ బానాయా ఆషిక్ బానాయా అప్నే
పద్యం బతాయా నహి సునాయా దెబ్బ తగలాయా. పెద్దవా పెద్దవాళ్ళారు వెళ్ళండి.
ఆషిక్ బానాయా ఆషిక్ బానాయా.
వీళ్ళే సంపత్ బాబు.
ఎక్స్క్యూజ్ మీ, జోకులు చాలు, ఆడింది చాలు. ఈ రోజు నుంచి మనం క్రికెట్ ఆడదాం. ఎలా ఆడాలో అలా. By the way, I'm Sampath, మీ కోచ్ని. ఈ రోజు నుంచి. Come on, get in line and introduce yourselves. Come on, come on, in line.
Karthik batsman,
Michael allrounder,
Shamim opening batsman,
Nisar fast bowler,
Gautam allrounder,
Noel batsman,
Vikas allrounder,
Siddhant batsman and captain,
Rajender wicket keeper batsman,
Kaleem batsman, Ramesh allrounder.
Rule number one, no cell phones at practice. Okay? రేపటి నుంచి గ్రౌండ్ లో షార్ప్ త్రీ థర్టీ కల్లా ఉండాలి. ఒక్క నిమిషం ఆలస్యమైనా గ్రౌండ్ చుట్టూ పది రౌండ్లు. ఇవాళ మాత్రం ఐదు రౌండ్లు. ఓకే, అర్థమైందా? Now say along with me. Go G H S. Come on.
Go G H S.
Go G H S.
Go G H S. Go G H S.
Go G H S.
Go
G H S. Go G H S.
Go G H S.
Go G H S. Come on, run. Run.
Siddhant, ఇంకెప్పుడు గ్రౌండ్ లో తీసుకురావద్దు. This is your last warning. Go.
అమ్మా, ఇది క్రికెట్ ట్రైనింగ్. నేను యాక్షన్ అంటే అంతా పరిగెట్టాలి. నేను పరిగెట్టడం ఏంట్రా బాబు?
ఒక్క రౌండ్ కే ప్రాణం పోయేటట్టుంటే ఐదు అంటాడు, ఎలా రా?
లేటుగా వస్తే పదట.
ముయ్యబే, ఆయన ఒక్కడైతే మనం ఎంతమంది ఉన్నాం, రైట్? త్రీ థర్టీ షార్ప్. రేపు చూపిద్దాం మన యూనిటీ ఎంతో. అందరం ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ గా వెళ్దాం.
Okay guys, three forty five.
Ten rounds.
A
I said ten rounds. Move it now.
అదా.
Item song చేస్తున్నాడు రా ఇతను ఎవరో గాని.
ఎవర్రా ఇంత లేట్గా వద్దామని ఐడియా ఇచ్చింది?
నేను మాత్రం రేపు త్రీ ఫిఫ్టీన్ కే వచ్చేస్తాను నాయనా. నేను కూడా. నేను త్రీ టెన్ కే, లేకపోతే మన అందరికి గ్రూప్ సాంగే రా.
Twenty rounds. Hmm, what's wrong guys? Hmm?
అయ్యా నా వల్ల కాదు సార్.
రెస్ట్ కావాలా?
అయ్యా సార్ ప్లీజ్ సార్, ఒక్క టెన్ మినిట్స్ సార్.
అందరికన్నా రెండు రౌండ్లు ఎక్కువ పరిగెత్తండి, మీకు పన్నెండు నిమిషాలు రెస్ట్ ఇస్తాను, ఓకేనా? Get up and move your butts. Move it.
రేయ్ నిసార్ ఆగుబే.
రేపు చూపిస్తారా?
మూసుకుని పరిగెత్తా.
నిన్న మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్ కి చాలా చాలా thanks boys. So next one week వరకు మీ క్రికెట్ ఉండదు, ఓన్లీ రన్నింగ్.
చెప్తాను వద్దు.
Let's go.
అబ్బా అబ్బా.
ఏంట్రా కుంటున్నావేంటి? మీ కోచ్ బాగా పరిగెత్తిస్తున్నాడా ఏంటి?
అరవకు.
ఆ హలో, ఆ చెప్పండి ఇప్పుడు. ఆల్ రైట్, మీరు పని చేయండి ఓ టూ డేస్.
ఏమ్మా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా? ఇలా అయితే ఎలాగండి, మనం ప్రిన్సిపల్ కంప్లైంట్ చేద్దాం.
ఆ మాత్రం పరిగెత్తని పర్వాలేదు.
అంటే ఐదు రౌండ్లు, అమ్మో అంటే పది రౌండ్లు, అయ్యో అంటే ఇంకెన్ని రౌండ్లు.
అబ్బా, రెండు వారాలుగా ఒక్క సినిమా కూడా చూడలేదురా. చత్.
ఏదో ఒకటి చేయాలరా బై, ఇలా ఎన్ని రోజులని?
లేదు బే, ఈరోజు తేల్చేద్దాం. ఎంతకాలం?
వస్తున్నాడు.
అరే ఎవరు మాట్లాడతారా?
అమ్మో నన్ను వదిలేయండి రా.
బ్లడీ కోవర్డ్స్, నేను మాట్లాడతాలే.
ఆఫ్టర్నూన్ బాయ్స్, ఏంటి వెయిటింగ్? మొదలు పెడదామా? టుడే
మాకు ఇదంతా నచ్చట్లేదు సార్. ఎస్ సార్, మమ్మల్ని అందరినీ ఇలా పరిగెత్తించడం రెండు వారాలు అవుతుంది. ఇప్పటిదాకా బ్యాట్ కూడా పట్టుకునే లేదు, ఊరికే పరిగెత్తిస్తున్నారు. మేము రేస్ గుర్రాలం కాదు సార్, టాలెంట్ ఉన్న క్రికెటర్లం. మేము రోజు ప్రాక్టీస్ చేస్తాం, కానీ ఇది మరీ too much.
Yes sir, this is too much.
Yes sir.
పరిగెత్తిస్తారు మరి.
మీరు ఇంతకాలం చేసింది పనికి మాలిన ప్రాక్టీస్. పనికొచ్చే ప్రాక్టీస్ చేస్తేనే మీలో సత్తా ఉందో లేదో తెలుస్తుంది.
అంటే మళ్ళీ సత్తా లేదనా?
మీలో నిజంగా సత్తా ఉంటే ఇరవై రౌండ్లు పరిగెత్తమంటే ఎందుకు ఏడుస్తున్నారు?
మళ్ళీ క్లాస్ మొదలెట్టాడు బాబు.
చెప్పండి. ఇండియన్ టీమ్ కి సెలెక్ట్ అయిన ప్లేయర్స్ కంటే ఇండియాలో టాలెంటెడ్ ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎందుకు సెలెక్ట్ అవ్వరు?
కోచింగ్ సరిగ్గా లేక.
మా టాలెంట్ ఎందుకు పనికిరాదనుకుంటే వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి.
రే సిద్ధాంత్, నాకు టాలెంట్ ఉన్న స్టార్స్ ఉంటే చాలదు, డిసిప్లిన్ ఉన్న ప్లేయర్లు కావాలి. సో అవసరం అయితే నువ్వు అన్నట్టు నేను వేరే ప్లేయర్స్ ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, ఈ స్కూల్లో మీరు ఎవరిని కావాలంటే వాళ్ళని తీసుకున్న టీం ని తయారు చేసుకోండి. మనం మ్యాచ్ ఆడదాం. మీ టీం గెలిస్తే మీరు చెప్పినట్లు మేము వింటాం, కానీ మేం గెలిస్తే మేము
డీల్ డీల్ నిజంగానే.